ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మేల్కోండి. దయచేసి ఈ యూట్యూబ్ పరిచర్యలో, ఈ మొబైల్ పరిచర్యలో మీరు కూడా పాల్గొని దేవుని మాటలు విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట, ప్రభు నామంలో నేను మీకు మనవి చేస్తున్నాను. ఇలా మీ అందరికీ వందనాలు. దయచేసి దైవ గ్రంథంలో 2026లో దేవుడు మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట యోబు భక్తుని ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను. పిల్లరా, దేవుని పిల్లలమైన మనం దేవుని సహవాసములో, ఆత్మీయతలో మనము జీవించాలి అంటే మన కనులతో మనము నిబంధన చేసుకునే వారముగా ఉండాలి. ఇక్కడ చక్కని మాట అంటాడు, నా కనులతో నిబంధన చేసుకున్నాను. మరి నిబంధన కలిగినటువంటి ఆయన జనముగా, ఆయన ప్రజలముగా మనము జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. పిల్లరా, నిబంధన ప్రజలుగా చేయడానికి దేవుడు ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. కానీ ప్రజలే నిబంధన కలిగినటువంటి జీవితంలోకి రాలేకపోతున్నారు. కారణం ఏంటి అంటే లోకములో ఉన్నటువంటి వాటికి మనుషులు ఆకర్షించబడుతున్నారు. ఆకర్షించబడి వ్యర్థమైనవి చూచుకుంటూ, పనికిమాలినవి చూచుకుంటూ దేవుని కృపకు వారు దూరమైపోతూ ఉన్నారు. అలా ఉండకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో, ఈ పురాతన కాలంలో నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని సరిచేసుకోవాలి. నీ జీవితాన్ని దేవునికి సమర్పణ చేయాలి. దాని కొరకే పిల్లరా, ఇజ్రాయేలు ప్రజలంటే దేవునికి ఎంతో ప్రేమ. ఇజ్రాయేలు ప్రజలు ఆయన ప్రజలుగా ఆయన ఎప్పుడూ మరి హక్కును చేర్చుకుంటూ ఉన్నాడు. అలాగే నిన్ను కూడా ఆయన స్వకీయ జనముగా ఆయన హక్కును చేర్చుకోవడానికి ఇష్టపడి ఈ పురాతన కాలం నీతో మాట్లాడుతున్నాడు. నీ కన్నులతో నిబంధన చేసుకొని, దేవా నేను కన్యకను ఎలాగూ చూడగలను, పాప సంబంధమైనవి ఎలాగూ చూడగలను, సాతాను సంబంధమైనవి ఎలాగూ చూడగలను అని మన కన్నులతో నిబంధన చేసుకొని దేవుని సహవాసములో మనం ముందుకు సాగువారముగా ఉండాలని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దైవ గ్రంథంలో మనం చూస్తే నిర్గమకాండం 7వ అధ్యాయంలో 16వ వచనం మనం గమనం చేస్తే, అతడు అతనిని చూచి అరణ్యమునందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించగా, హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవు ఇదివరకు వినకపోతివి, ఇదివరకు వినకపోతివి. ఫరో, దేవుడు నన్ను నీ యొద్దకు పంపాడు, నన్ను చూడు, నన్ను చూచి దేవుని మాట విని ఇప్పుడైనను నీ మనస్సు మార్చుకొని, నీ ఆలోచన మార్చుకొని, నీ క్రియలు మార్చుకొని, ఇదివరకు ఆయన ప్రజలనబడిన ఇజ్రాయేలును పంపలేదు, ఇప్పుడు పంపించు, ఇప్పుడు పోనిమ్మని నువ్వు ఇష్టపడు అని అహరోను మోషాలు ఫరోతో మాట్లాడుతున్నారు. పిల్లరా, చాలామంది దేవుని కార్యాలు కళ్ళ ముందు కనబడుతున్నా దానిని చూడలేక అంధులుగా ఉన్నారు. ఎంత భయంకరం అండి, ఎంత భయంకరం. నేను నిన్నటి దినాన మీకు జ్ఞాపకం చేశాను, చాలా శ్రేష్టమైన మాటను మీకు తెలియపరిచాను. అహరోను చేతి కర్ర అనేకుల చేతి కర్రను మృంగివేసింది పిల్లరా, మృంగివేసింది. ఆ కార్యాలను వారందరూ కనులార చూస్తున్నారు కానీ నమ్మట్లా. కారణం ఏంటంటే ఇకలోక దేవత వారి మనోనేత్రాలకు గురుడితనం కలుగు చేసింది. అప్పుడు గురుడితనం కలుగు చేసింది. ఈనాడు ఈ రోజుల్లో కూడా ప్రజలకు గురుడితనం సాతాను కలుగు చేస్తుంది. అమ్మ బాబు, దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైనటువంటి కార్యములు మనం చూచువారముగా ఉండాలి అంటే మనం ఆయననే చూడాలి, దేవుని చూడాలి, వ్యక్తులను చూడకూడదు. బాబు, వ్యక్తులను చూచి మోసపోవద్దు. జీవము కలిగిన దేవుని మనము చూచువారముగా మనం ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఈ చక్కటి మాట మనం గమనించేస్తే, ఫరో అతన్ని చూచి, అతన్ని మా అహరోను చూడాలి, మోషాను చూడాలి. అహరోనును మోషాను పంపించిన దేవుని చూచి తన క్రియలు మార్చుకోవాలి, నిర్ణయాలు మార్చుకోవాలి.
తన యొక్క ఉద్దేశాలు మార్చుకొని దేవుని మాటకు లోబడి దేవుని చూచి దేవుడు చెప్పినట్లుగా నువ్వు జరిగించాలి, నెరవేర్చువాడిగా ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగును గాక. పిల్లరా, ఈ రాకడి దినాలలో, ఈ అంచె దినాలలో మనము దేవుని చూచువారముగా మనం ఉండాలి. దేవుని చూచే అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. దేవుని సహవాసాన్ని చూచే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. భక్తిని గమనించి చూచే వారముగా మనం ఉండాలి. అలాగా మనం ఉంటే ఆయన మనల్ని చూస్తాడు, మన విశ్వాసాన్ని చూస్తాడు, మన భక్తి జీవితాన్ని చూస్తాడు, మన ప్రార్థన జీవితాన్ని చూస్తాడు, మన యథార్థతను చూస్తాడు, మన సంఘ సహవాసాన్ని చూస్తాడు. సంఘములో నువ్వు ఎలాగో ఆత్మీయతలో నడుస్తున్నావో, ఆత్మీయతలో నువ్వు జీవిస్తున్నావో ఆయన చూస్తాడు. చూచి నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను బలపరచటానికి జీవము కలిగిన దేవుడు ఇష్టపడతాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి పిల్లరా, మనము దేవుని చూచువారముగా మనం ఉండాలి. దేవుని వాక్యమును చూచువారముగా మనం ఉండాలి. దేవుని ప్రసన్నతను చూచువారముగా మనం ఉండాలి. దేవుని మహిమను మనం చూచువారముగా మనం ఉండాలి. అలాగ ఉంటే ఆయన కృప ఎన్నడెన్నటికీ మనల్ని విడిచిపోదు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవునిలో ఆత్మ సంబంధమైన జీవితమును మనం కలిగి జీవించాలి. పరిశుద్ధమైన జీవితాన్ని మనం కలిగి జీవించాలి. అప్పుడే దేవుని కృప మనతో ఉండి మనల్ని బలపరుస్తుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవునికి దూరం కాకూడదు, దేవుని సన్నిధికి దూరం కాకూడదు, దేవుని సహవాసానికి దూరం కాకూడదు. దేవుని చూచుకుంటూనే మన జీవితాన్ని కొనసాగించాలి. అందుకని కొలసి రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం గమనం చేస్తే 2-3 వచనాలలో పైనున్న వాటిని మనం చూచు వారంగా ఉండాలి, పైనున్న వాటిని మనం గమనించు వారముగా ఉండాలి. అప్పుడే దేవుని కృప మనల్ని బలపరుస్తుంది. అప్పుడే దేవుని సహాయం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి పిల్లరా, మనం ఎప్పుడూ కూడా దేవుని చూచే అనుభవాన్ని కలిగి మనము జీవించాలి. చూడండి, చక్కని మాట కొలొస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 2-3 వచనాలు మనం గమనం చేస్తే, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుడి. పైనున్న వాటి మీదే మనసు పెట్టాలి, పైనున్న వాటినే చూచేవారంగా ఉండాలి. అంతేకాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకూడదు, మన చూపు ఉండకూడదు. మనసు పెట్టావా, భూ సంబంధమైన వాటిని చూచావా, నీ జీవితంలో నీవు దేవుని కృపను పొందుకోలేవు. దేవుని కృపను పొందుకోవాలి, దేవుని మేలు పొందుకోవాలి, దేవుని ఆదరణ ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే పైనున్న వాటి మీదే మనసు పెట్టాలి. పైనున్న వాటి వైపే మనం చూచువారముగా మనం ఉండాలి. దానిని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. దాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రియులరా, మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకొని దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం జీవించు వారముగా మనముంటే ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన మనలను ఆదుకుంటాడు, ఆయన మనలను ఆదరిస్తాడు. అన్ని విషయాలలో ప్రభు మనల్ని బలపరుస్తాడు. ఎప్పుడంటే భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టక ఆత్మ సంబంధమైన వాటి మీద మనము మనసు ఉంచిన వారముగా ఉంటే ఆయన కృప మనలను ఎన్నడూ విడిచిపోదు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే చక్కని మాట ఇక్కడ జ్ఞాపకం రాయబడింది పిల్లరా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకుడి, అప్పుడన్నీయు మీకు అనుగ్రహించబడును. పిల్లరా, మనము మన కళ్ళతో ఆయన రాజ్యమును ఆయన నీతిని ఎతుకు వారముగా ఉండాలి. దానిని మనం చూచే వారముగా ఉండాలి. ఆయన రాజ్యము స్వార్థము లేనిది, ఆయన రాజ్యము స్వలాభము లేనిది, ఆయన రాజ్యము ఆకలి దప్పులు లేనిది, ఆయన రాజ్యము పిల్లరా చీకటి పగలు ఉండనిది పిల్లరా. ఆయన రాజ్యము సుఖ జీవముతో గడిపే రాజ్యం. దానిని మనం ఎప్పుడు చూచువారముగా ఉండాలి. రెండవ మాట, ఆయన రాజ్యము నీతియుక్తమైనది, నీతి కలిగినది పిల్లరా. ఆ నీతి కలిగిన రాజ్యములో నువ్వు ఉండినట్లుగా ఆయన వైపే నువ్వు చూడాలి, ఆయన తట్టే చూడాలి. ఫరో నువ్వు అటు ఇటు చూడబాక, వ్యర్థమైన వారిని చూచి మూర్ఖత్వములో మూఢాచారములో ఉండి ఆయన ప్రజలను ఇబ్బంది పెట్టబాకు. ఇగో యెహోవా మమ్మల్ని పంపించాడు, మా వైపు చూడు, దేవుని వైపు చూడు, చూచి ఆయన ప్రజలను నువ్వు బంధించక విడిచిపెట్టి పంపించమని ఫరోకి అహరోను ద్వారా, మోషే ద్వారా దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. అమ్మా, ఆ రోజు అహరోను మోషేల ద్వారా ఫరోతో మాట్లాడాడు. ఈరోజు దేవుని సేవకుల ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని సేవకుల ద్వారా నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. ఫరో మనస్సు లాంటి కఠినమైన మనస్సు, మూర్ఖత్వముతో కూడిన మనస్సు, చంచలమైన మనస్సు, ఏమండి కసాయిగా ఉండే మనస్సు నీలో ఉందేమో, తీసివేసుకో, తీసివేసుకో. యేసు వైపు చూడు, దేవుని వైపు చూడు. దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన రాజ్యములో, నీతియుక్తమైన రాజ్యములో దేవుడు నిన్ను ఉంచుతాడు అని, నిన్ను సిద్ధపరుస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేద్దాం. పిల్లల, భూమి మీద ఎంతకాలము బ్రతికినా మనం ఆయన వైపే చూసుకుంటూ బ్రతకాలి. ఆయన వైపే మనం చూడాలి పిల్లరా, ఆయన తట్టే మనం చూడాలి. అప్పుడే ఆయన కృప, ఆయన కాపుదల మనతో ఉంచి మనల్ని బలపరుస్తాడు. ఫరో మనసు మనల్ని దేవుడు తీసివేస్తాడు. అది అంటాడు చక్కని మాట, నీ రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను పెడతానని యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకొని దేవుని వైపు చూచుకుంటూ గొప్ప మేలు, గొప్ప దీవెన, ఆశీర్వాదాలు పొంది పరలోక రాజ్యమునకు వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. దేవుడి మాటలను, దేవుడి వాక్యాన్ని మనందరూ కూడా దీవించి ఆదరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఈ శ్రేష్టమైన అమూల్యమైన నామమునకై నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరుగట్టండి, ఫలింపదాయించండి. వాక్యానుసారముగా జీవించినట్లుగా మీరు మాకు సహాయం చేయండి ప్రభువా. అహరోను మోషేలు ద్వారా ఫరో రాజుతో మీరు మాట్లాడినట్లుగా ఈరోజు ఈ ప్రజలతో మీరు మాట్లాడుతున్న విధానముకే నీకు వందనాలయ్యా. యూట్యూబ్ ద్వారా అయ్యా, మొబైల్ పరిచర్య ద్వారా మీరు మాట్లాడుతున్నారు. నీ మాటలు విని నీ తట్టు చూచినట్లుగా, నీ వైపు చూచినట్లుగా, నీ సహవాసం వైపు చూచినట్లుగా, వాక్యమును చూచినట్లుగా నీ బిడ్డల యొక్క మనోనేత్రములు తెరవండి, సిద్ధపరచమని మీరే సహాయం చేయమని, దీవించమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, దేవుని మహాకృపను బట్టి ఈ 2026 సంవత్సరంలో మరి నూతనమైన పరిచర్య విధానంలో దేవుడు మమ్మల్ని నడిపించడానికి దేవుడు మమ్మల్ని ఎంతగానో బలపరిచాడు. మరి క్రమ కూడికలు క్రమంగా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. మరి ఆదివారం, ప్రతి ఆదివారం మొదటి ఆరాధన ఐక్యనగర్ housing colony LTD guest house వెనకాల మరి ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు అక్కడ ఆరాధన జరుగుతుంది. ప్రతి శుక్రవారం రాత్రి అక్కడ మరి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. తిరిగి రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో ప్రతి ఆదివారం ఉదయం 9:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. అలాగే ప్రతి బుధవారం అక్కడ సాయంత్రం 5 గంటల నుండి అక్కడ బైబిల్ స్టడీ ప్రార్థన జరుగుతుంది. పాల్గొనండి. అలాగే మూడో ఆరాధన పేరాల హై స్కూల్ దగ్గర మెయిన్ చర్చిలో మరి ప్రతి ఆదివారం ఉదయం 11:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. ప్రతి శుక్రవారం పగలు ఉపవాస ప్రార్థన ఉదయం 10 గంటలకు ప్రారంభించబడుతుంది. అలాగే ప్రతి శనివారం విజ్ఞాపన ప్రార్థన మరి మెయిన్ చర్చిలో మరి సాయంత్రం 7 గంటల నుంచి విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది శనివారం. వాటి కొరకు ప్రార్థన చేయండి. అలాగే మరి దేవుని మహాకృపను బట్టి జనవరి మాసంలో రెండవ శనివారం అనగా నిన్న మొన్నటి దినాన మరి దేవుని మహాకృపను బట్టి వీధి సువార్త చేయడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మరి ఘనంగా మహిమకరముగా వీధి సువార్తను జరిగించాడు. మరి అబ్దుల్ కలాం కాలనీ మా బ్రాంచ్ చర్చి ఉన్న ప్రాంతంలోనే వీధి సువార్తను జరిగించాం. మరి మా సంఘ బిడ్డలు చాలామంది పాల్గొన్నారు. మరి పాటలు పాడటానికి, వాక్యం చెప్పడానికి, ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచడానికి మరి దేవుడు కృప చూపించాడు. ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా దేవుడు మహిమకరముగా దిగ్విజయముగా దేవుడు జరిగించాడు. అందును బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తామన్నా. పిల్లరా, అంత మాత్రమే కాదు, మరి ప్రతి నెలలో రెండో శనివారం మరి వీధి సువార్త గ్రామాలలో మరి పట్టణాలలో పలు ప్రాంతాలను ఎన్నిక చేసుకొని నెల రోజులు ప్రార్థన చేసి వచ్చే నెల రెండవ శనివారంలో మరి ఆ కార్యక్రమం కొనసాగించడానికి దేవుడు కృప చూపినట్లుగా, దేవుడు సహాయం చేయనట్లుగా, ఎలాంటి ఆటంకాలు అడ్డుబండలు లేకుండా దేవుడే ముందుండి నడిపించినట్లుగా మీ అందరి అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. మీరు కూడా దేవుని చిత్తమైతే పాల్గొనండి. మీరు కూడా పరిచర్యలో పాల్గొనవచ్చు. ఏ భేదం లేదు. అందరూ పాల్గొని దేవుని మహిమార్థముగా మనమందరము దేవుని పరిచర్య చేద్దాం. అట్టి కృప, అట్టి సహాయం దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దయ, కుమారుడి ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును ఎత్తబడిన వాక్యమునకును వినుచున్న బిడ్డలందరికీ ఆయన రాకడ వరకు తోడు నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.